ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం నాడు thularasiలో జన్మించిన జాతకులకు ఒక వ్యక్తి వల్ల జరగబోయేది ఇదే. అదేంటో వెంటనే తెలుసుకోవాలంటే తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియో చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో శుక్రగ్రహానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. సూర్యమండలంలోని ఒక గ్రహమైన శుక్రుడు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
సూర్యునికి దగ్గరగా ఉండే రెండో గ్రహం. నవగ్రహాల్లోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. శుక్రుడు విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, వినోదానికి, ఐశ్వర్యానికి, కళలకు శుక్రుడిని అధిపతిగా చెబుతుంటారు. అయితే శుక్రుడు లగ్నంలో ఉన్న జాతకుడు ఆరోగ్యవంతుడుగాను, మంచి సుందరమైన శరీరం కలిగిన వాడుగాను పుడతాడు. సుఖజీవిగా జీవిస్తాడు, చిరంజీవిగా ఉంటాడు. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే సకల విలాసాలన్నీ కూడా కలుగుతాయి. జాతకంలో శుక్రుడు బలహీనంగా అంటే వీక్గా కనుక ఉన్నట్లయితే కనుక ఎన్నో ఇబ్బందులు అనేది మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అటువంటి శుక్రుడు త్వరలోనే మీనరాశి నుంచి మేషరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అయితే మేషరాశిలోకి శుక్ర సంచారం thularasi వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. శుక్రుడు మేషరాశిలోకి సంచరించే సమయం ఈ యొక్క thularasi జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఈ యొక్క thularasiలో శుక్రుడు 11వ స్థానంలో సంచారం అనేది చేయబోతున్నాడు. ఇది వీరికి ప్రతి రంగంలోనూ విజయాలను తీసుకురాబోతుంది. పిల్లల నుంచి గుడ్ న్యూస్ను ఎన్నో వింటారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారు ప్రాఫిట్స్ను పొందుతారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే మేలు జరుగుతుంది. అదేవిధంగా thularasi వారికి ఆర్థికంగా ఈ టైం అనేది చక్కగా కలిసి వస్తుంది. అయితే thularasi వారి ప్రేమ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్ర సంచారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్రుడు సంచారం చేయటం వల్ల ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అనేది కనిపిస్తుంది. లైఫ్లో ఎన్నో చేంజెస్ రాబోతున్నాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన ప్రాఫిట్స్ వస్తాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం అండి. అదేవిధంగా thularasi వారి ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి, అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. శుక్ర సంచారం thularasi వారికి ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. thularasiలో శుక్ర సంచారం జరగడం కారణంగా ఈ యొక్క రాశి వారికి అన్ని రకాలుగా పరిస్థితులు మెరుగుపడతాయి.
ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవడం జరుగుతుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఇది గొప్ప అవకాశాలను తీసుకువస్తుంది. ఇది thularasi వారికి కలిసి వచ్చే సమయం అండి. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. చేస్తున్న వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారం లాభసాటిగా మారి మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెడతాయి. ఆదాయం పెరుగుతుంది. ఫ్యామిలీలో సౌకర్యాలు బాగా పెరుగుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలన్నిటికీ కూడా ఈ సమయంలోనే సాల్వ్, ఏదైతే మీరు సాల్వ్ చేసుకోవాలనుకున్నారో అవన్నీ కూడా పరిష్కారం, వాటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు విజయం వెన్నంటి ఉంటుంది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలకే బాధపడుతున్న వారికి ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మంచి ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. గతంలో మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయి ఉంటే అది కూడా ఈ సమయంలో ఖచ్చితంగా రాబోతుంది. అది ఈ సమయంలో తిరిగి రాబోతుంది. కొత్త ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలోనే పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు మెరుగుపడతాయి. ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో పూర్తవడం జరుగుతుంది. అందుకు మీకు ఏదైతే నిత్యం మీరు ఒక దైవాన్ని ఆరాధిస్తారో ఆ దైవం మీకు ఈ సమయంలో తోడునిడగా ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా కూడా మీరు చాలా సులువుగా విజయాన్ని సాధిస్తారు. అంతేకాదండి, ఆ పనిని వెంటనే పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలోనే తగ్గిపోతాయి. ఆర్థికంగా మంచి పురోగతిని సాధిస్తారు. మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు దక్కబోతున్నాయి. జీవితంలో అన్ని సానుకూలమైనటువంటి మార్పులే చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అలాగే వేతనం కూడా భారీగా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఉన్నవారికి మేలు కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండి సమాజంలో మంచి పేరును తెచ్చుకుంటారు. ఈ యొక్క రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు ఉన్న కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలను చేరుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు కూడా కనబడుతున్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలు విజయం అనేది ఉంటుంది. పూర్తిగా అదృష్టవంతులవుతున్నటువంటి ఈ యొక్క thularasi వారు ఏ పనులైనా సరే విజయాన్ని సాధించబోతున్నారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కొత్తగా ఆదాయ వనరులు ఏర్పడడం జరుగుతుంది. కెరీర్కు సంబంధించి ఇప్పటి వరకు నెరవేరనటువంటి ప్రయోజనాలన్నీ కూడా నెరవేరుతాయి. గతంలో కంటే ఈ యొక్క పరిస్థితి మీకు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది నెలకొని అందరూ కూడా ఎంత హ్యాపీగా ఉంటారు. thularasi వ్యక్తిగత జీవితంలో అనుకోని పురోగతి కనిపిస్తుంది. ఆ పురోగతి అంటే అభివృద్ధి అనేది రాబోతుంది అనమాట. మీ జీవితంలో మీ యొక్క వృత్తి జీవితం కూడా చాలా బాగుంటుంది. ఈ సమయంలో thularasi వారికి అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు లాభాలను చేకూరుస్తాయి. thularasi జాతకులు ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో ఎన్నో మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతున్నారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం నాడు thularasi వారి జీవితంలో ఒక వ్యక్తి వల్ల జరిగేది ఏంటి, అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఆ వ్యక్తి ఎంటర్ అవ్వడం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi జాతకులు నిజంగా నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకనంటే మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల అదృష్టమైనంత వెంట అంటే మీరు ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా మీకు అదృష్టవంతంగా ఉండబోతుంది. ఏప్రిల్ 15వ తేదీన ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల, thularasi వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావటం వల్ల అద్భుత ఫలితాలు కలిగిపోతున్నాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasi వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయని స్వయంగా జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. దాంతో డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తి వల్ల నిజంగా మీ దశ మారబోతుంది, నక్కతొక్క తొక్కినట్లు మీ జీవితం అద్భుతంగా ఉండబోతుందని. ఆ విధంగా ఆ యొక్క అదృష్టవంతమైన వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా అంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఏదైతే మీరు నిస్వార్థం కోరుకుంటారో అది మాత్రమే వస్తుందండి. ఒక వ్యక్తి కారణంగా thularasi వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి రాబోతుంది. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో thularasi వారు మీరు చేసే ప్రతి పనిలోనూ వారు మీకు తోడు నీడగా చాలా సపోర్ట్గా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో thularasi వారికి అదృష్టం పడుతుంది. సో చూశారు కదా, ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక వ్యక్తి వల్ల ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.